హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఇంకా కొంతమంది 3 నుంచి 4 కావచ్చు, ఇంకా 4 నుండి 5 ఎకరాల వరకు, ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? అసలు ఈ నెల చివరిలోగా ఆల్రెడీ 31వ తారీఖు అనేది డెడ్ లైన్ కాబట్టి ఈ నెల చివరిలోగా రైతు బంధు పంపిణీ అనేది పూర్తి స్థాయిలో జమ అవుతుందా, జమ కాదా? సో 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు జమ అయిద్దా, జమ కాదా? ఇంకా తాజాగా రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధుపై అయితే మరో కీలక ప్రకటన అయితే చెప్పారు. అదేమిటి? అసలు రైతు బంధు వచ్చేసి ఈ నెల చివరికల్లా కంప్లీట్ కాకుంటే సో వచ్చే నెలలో ఎంతవరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో జమ అవుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు వస్తుందా రావట్లేదని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చూసుకోవచ్చు, ఎవరైతే రైతులు ఉన్నారో ఇప్పటివరకు చూసుకోవచ్చు రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు. సో అందులో ఇప్పటికే 4 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో జమ అయిందని అయితే అధికారులు అయితే స్పష్టమైతే చేశారు. సో చూసుకోవచ్చు మనం. సో తాజాగా చాలామంది రైతుల ఖాతాలో అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయితే అయిపోయాయి. సో నిన్న కూడా చూసుకోవచ్చు చాలామంది అకౌంట్లో అయితే ఖాతాలో అయితే జమ అయితే అయిపోయాయి. సో ఇంకా అందులో మిగిలిన ఎవరైతే రైతులు ఉన్నారో సో 4 నుండి 5 కావచ్చు, 5 నుండి 10 ఎకరాల వరకు కావచ్చు, సో వీళ్ళకి ఎప్పుడు పడుతుంది? ఇంకా తాజాగా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి సో ముఖ్య ప్రకటన చేస్తే అదేమిటో కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసుకోండి. సో చూసుకోవచ్చు, సో 4.5 వరకు కూడా నిన్నైతే పూర్తి స్థాయిలో అయితే జమ అయిపోయింది. సో మన సబ్స్క్రైబర్లు చాలామంది కామెంట్ చేశారు. సో 4 ఎకరాల 10 గుంటల వరకు సో సిద్దిపేట డిస్టిక్ కానీ, నల్గొండ జిల్లా వాళ్ళకి కానీ, ఇంకా చూసుకోవచ్చు ఆదిలాబాద్ జిల్లా వాళ్ళకి కూడా. సో చాలామందికి అయితే నిన్న రైతు బంధు అయితే జమ అయింది. ఆల్రెడీ చెప్పాను నేను, రైతు బంధు జమ అయితే విడతల వారీగా కొంతమందికి అయితే జమ అయితే చేస్తున్నారు. సో నిన్న చూసుకోవచ్చు 4.5 వరకు కూడా రైతు బంధు అయితే జమ అయితే అయిపోయింది. సో అందులో ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరు ఉన్నారో సో చూసుకోవచ్చు, 4 20 గుంటల నుంచి 5 ఎకరాల లోపున వాళ్ళు. సో వీళ్ళకి ఇంకా రైతు బంధు అయితే జమ అయితే కాలేదు. సో వీళ్ళకి ఎప్పుడు అవుతుంది? సో చూసుకోవచ్చు తాజాగా రైతు బంధు నిధులు అయితే విడత అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి కాబట్టి సో వీళ్ళైతే 31లోగా ఎవరైతే సో ఆల్రెడీ 93% అంటే ఇప్పుడు 95%కి అయితే రైతులు అయితే 5 ఎకరాల లోపున వాళ్ళకైతే పూర్తి స్థాయిలో జమ అయిపోయింది. ఇంకొక మిగిలిన 5% మంది రైతులకు కూడా సో ఈ యొక్క 2 రోజులలో వచ్చేసి పూర్తి స్థాయిలో జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో తాజాగా చూసుకోవచ్చు అందరూ చెప్తూనే ఉన్నారు రైతు బంధు అయితే 5 ఎకరాలకు కూడా పూర్తయిందని కూడా చెప్తున్నారు. కాకపోతే ఇంకా జమ అయితే కాలేదు, నిధులైతే కేటాయింపులు అయితే అయిపోయాయి. సో జమ కావడం మిగిలి ఉంది. సో రేపటి నుంచి చూసుకోవచ్చు, రేపు పొద్దునే మీకైతే అకౌంట్లో అయితే ఖాతాలో అయితే జమ అయితే అవబోతున్నాయి. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు, అందరి ఖాతాలో అయితే జమ అయితే అవుతాయి, కాస్త నిరీక్షణగా ఉండగలరు. సో నేను చూసుకోవచ్చు చాలామంది అయితే కామెంట్ చేశారు. సో నోటిఫికేషన్ అయితే రాలేదంట, మీరైతే ఒకసారి గమనించాలి. సో మీకున్న ఎంత <clears throat> భూమి ఉందా భూమి లేదా ఒకసారి అయితే మీకైతే జమ అయింది జమ కాలేదని అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో చూసుకోవచ్చు నేను చాలా మందికి అయితే జమ అయింది. సో అందులో కొంతమందికి అయితే నోటిఫికేషన్ రాలేదంట, వారైతే బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుంటే తెలిసిందంట. సో మీరైతే ఒకసారి అయితే మీ బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. సో తద్వారా మన వీడియో కింద అయితే కామెంట్ చేయండి మీరైతే రైతు బంధు జమ అయిందా జమ కాలేదని. సో ఇంకా చూసుకోవచ్చు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే సో రైతు బంధుపై అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలిసింది. సో అదేమిటో మాట్లాడుకుందాం. చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు రైతులకు పండగ లాంటి శుభవార్త, ఇన్నాళ్ళు ఎదురుచూపు తర్వాత సో చూసుకోవచ్చు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొలుదీరం నుంచి రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తుంది. యాసంగి పంటకు సంబంధించి ఆర్థిక సాయాన్ని అయితే డిసెంబర్ నుంచి అయితే రైతుల ఖాతా ఇస్తున్నారు, ఇది తెలిసిందే. సో ఇప్పటి వరకు వచ్చేసి 5 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయిందని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. కాకపోతే రైతుల ఖాతాలో అయితే జమ అయితే కాలేదు. సో తాజాగా మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులు అయితే 4, 20 గుంటల వరకు అయితే చాలామందికి అయితే జమ అయితే అయిపోయింది. ఇంకా అందులో మిగిలిన వారు కూడా సో చాలామంది రైతులు ఉన్నారు, వీళ్ళకి కూడా జమ అయితే అవుతాయి. కాస్త వెయిట్ చేయగలరు. ఇంకొక 2 డేస్లో, ఇంకొక 2 రోజుల్లో మీ అయితే 31 తారీఖు వచ్చేసి అందరికీ అయితే ఖాతాలో అయితే జమ అయితే అవుతాయి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ. సో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి దాదాపు 4 నెలలు అవుతుంది. ఇప్పటికీ రైతు బంధు పంపిణీ పూర్తి కాలేదు. ఈ క్రమంలో ఎంతమంది రైతులు ఆందోళన చెబుతున్నారు. సో యాసంగి సీజన్ మూసి పంటలు చేతికొస్తున్నా ఇంకా డబ్బులు రాలేదని వాపోతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే రైతు బంధు పంపిణీ అయితే వేగవంతం అయితే చేసింది. సో రాష్ట్రంలో 5 ఎకరాల రైతులకు కూడా రైతు బంధు డబ్బులు పడ్డాయి. సో అంతకన్నా ఎక్కువ భూమి ఉన్న వారికి కూడా కొంతమందికి పడుతున్నాయని చెప్తున్నారు, కానీ ఇంకైతే స్టార్ట్ అయితే అవ్వలేదు. సో మీకైతే జమ అయితే అవుతాయి, కాస్త వెయిట్ చేయగలరు. సో ఈ 31 తర్వాత మిగిలిన వాళ్ళకి కూడా రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది చేస్తున్నారు. కానీ ఈ పథకం మొత్తాన్ని ప్రక్షాళన చేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే భావిస్తుంది. సో ఎవరైతే భూములు, ఉద్యోగులు, IT పన్ను కట్టే వాళ్ళకైతే రైతు బంధు అయితే జమ చేయాలని నెక్స్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నారు. ఇలా అందరికీ కాకుండా పేద సన్నకారు రైతులకు ఆర్థిక సాయం చేసే దిశగా అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే కసరత్తు అయితే చేస్తుంది. రానున్న రోజుల్లో సో రియల్ ఎస్టేట్ భూములకు కాకుండా కేవలం సాగులో ఉన్న భూమికి అయితే రైతు బంధు అయితే జమ చేయాలని చూస్తున్నారు. సో అంతేకాదు, ఎన్ని ఎకరాలు ఉంటే అందరికీ కాకుండా ఎవరైతే 5 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే వచ్చే సీజన్ నుంచి అయితే రైతు బంధు అయితే అంటే రైతు భరోసాగా మారి వాళ్ళకి మాత్రమే జమ అయితే అవుతాయి. ప్రస్తుత సీజన్కి అయితే ఇంకా కొంచెం అటు ఇటుగానే ఉంది. 5 నుండి 10 ఎకరాలకి జమ అయితే జమ కాలేదని ఒకసారి కాస్త అయితే వెయిట్ చేయగలను. సో ఈ మధ్యలో అయితే మాక్సిమం జమ అయితే చేస్తారు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ ఓట్లు ఉన్నాయి కాబట్టి కాస్త ఊరట లభించడానికి అయితే మాక్సిమం జమ అయితే చేస్తారు 5 నుండి 10 ఎకరాలకు కూడా. కాకపోతే కాస్త వెయిట్ చేయగలరు. ప్రస్తుతం కింద ఎకరాకు ఏటా 10,000 ఇస్తున్నారు. అది కాకుండా అది కూడా 2 విడతల్లో 5,000 చొప్పున జమ చేస్తున్నారు. raithubharosa మారిన తర్వాత ఏటా ఎకరాకు 15,000 ఇస్తారు. సో మరి అవి ఒకరికే సరే రెండు విడతలు ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. సో చూసుకోవచ్చు. సో ఎకరాకి 15,000 అయితే వచ్చే సీజన్ నుంచి ఇస్తారు కాబట్టి సో మీరైతే ఎవరైతే కేవలం 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఇదైతే జమ అయితే అవుతుంది. ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకుంటే జస్ట్ చేసుకోండి ఒకసారి అయితే. సో చూసుకున్నట్లయితే ఇంకా మనం మెయిన్గా వచ్చేసి ఇంకా 2 రోజులు అయితే వెయిట్ చేయండి. ఎవరికైతే రైతు బంధు జమ కాలేదో మీకైతే ఇంకొక 2 రోజుల్లో అందరికీ అయితే 5 ఎకరాల వరకు అయితే పూర్తి చేయాలనేది చూస్తున్నారు. కాస్త వెయిట్ చేసిన మీ అకౌంట్లో అయితే జమ అయితే అవుతాయి. ఇంకా ఎవరైతే మన ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.